హాయ్, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చాను. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. ఈరోజు కూడా ఈజీ సింపుల్ రెసిపీ ఆలుగడ్డ మసాలా కూర అండి. అసలు ఎంత బాగుంటుంది అంటే ఫ్రైడ్ రైస్లోకి సూపర్గా ఉంటుంది, పూరీలోకి చపాతీలోకి బాగుంటుందండి. వైట్ రైస్ కంటే బగారా రైస్లోనే సూపర్ ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. నేనైతే ఇగో 2 ఆలుగడ్డలు తీసుకున్నాను. ఈ సైజు 2 టమాటాలు తీసుకున్నా అండి. ఇది మీకు తెలవడానికి ఇది చూపిస్తున్నాను. కట్ చేసి ఒక కప్పులో తీసి పెట్టుకున్నాను. ఇదైతే ఆలుగడ్డలు పొట్టు తీసేసి చక్కగా కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇదైతే పెద్ద సైజు అంటే ఆలుగడ్డను పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలండి. నేనైతే పావు కేజీ ఆలుగడ్డలు తీసుకున్నాను. పావు కేజీకి 2 పెద్ద ఆలుగడ్డలు వచ్చాయి. చిన్నవి అయినా 3 అవుతాయి అనుకోండి. ఇలా నీళ్ళలోనే ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఈ సైజు ముక్కలు కట్ చేస్తే సరిపోతుంది. చూసారా, ఒక ముగ్గురికి కరెక్ట్ సరిపోతుందండి ఈ కర్రీ. అసలు ఇది ఫేవరెట్ డిష్ అండి, చాలా బాగుంటుంది. తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. aalu curry మీకు ఏ టైప్లో చేస్తే నచ్చుతుందో తప్పకుండా కామెంట్ చేయండి. చూసారా, ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. చాలా సింపుల్ పద్ధతిలో ఈరోజు చేయబోతున్నాము. కుక్కర్లో అండి, కుక్కర్ అయితే తీసుకున్న స్టీల్ కుక్కర్. స్టవ్ ఆన్ చేస్తున్నాను. ఆయిల్ వేసుకుందాం. చూడండి, 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది ఇది. మరీ ఎక్కువ అని చెప్పి కప్పులు కప్పులు వేసేయకండి. కొంచెం మనం నార్మల్గా వేసుకునే దానికంటే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ ఎక్కువ వేయండి. ఆయిల్ లైట్గా వేడైందండి. ఒక్క పచ్చిమిరపకాయ మధ్యలోకి చీల్చి వేసాను. అదేవిధంగా ఇక 1 కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయలండి. ఈ కప్పడేస్తున్నా. కొంచెం ఉల్లిపాయ ఎక్కువ పడుతుంది. 2 ఉల్లిపాయలు మీడియం సైజు కట్ చేస్తే ఈ కప్పు నిండిందండి. స్టవ్ అయితే కొంచెం హైలో ఉంచానండి. ఇక్కడ ఉల్లిపాయలు వేగుతూ ఉంటాయి. దీనికి మనం ఒకటి మంచి మసాలా తయారు చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకున్నా అండి. తీసుకొని ఇందులో కొన్ని మిరియాలు, ఒక 3 ఇలైచీలు అండి, కొంచెము దాల్చిన చెక్క అండి, 2 లవంగాలు. ఘాటు ఎక్కువ తింటే ఇంకాస్త వేసుకోండి. మేము ఘాటు తక్కువ తింటాం కాబట్టి 2 వేసాను లవంగాలు. కొంచెం సాజీరా అండి, ఒక పావు టీ స్పూన్. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ గసగసాలు.
కొంచెం ఒక గుప్పెడు సన్నగా తరిగిన కొబ్బరి ముక్కలండి, ఎండు కొబ్బరి ఇందులో వేసేసుకోవాలి. లైట్గా నీళ్లు వేసి మెత్తటి పేస్ట్ లాగా రుబ్బుకోవాలండి. ఇది మిక్సీ పట్టుకొని వచ్చేస్తాను నేను. గసాలు కొంచెం ఎక్కువ టైం పడుతుందండి మెదగడానికి. కొంచెం వాటర్ వేస్తూ ఇలా మెత్తగా రుబ్బి పక్కన పెట్టుకోవాలి. ఒకసారి ఉల్లిపాయలు ఎంతవరకు వచ్చినాయి చూద్దాం. కలర్ స్టార్ట్ అయిందండి ఉల్లిపాయ. ఇప్పుడు ఫ్రెష్ మెంతాకు వేద్దాం. కంపల్సరీ వేసుకోండి, బాగుంటది. మెంతాకుతోటి కర్రీకి మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా బేబీ మెంతి అయితే ఇంకా బాగుంటది. ఏ మెంతి అయినా పర్లేదు. మీకు మెంతాకు ఫ్రెష్ దొరకకపోతే కసూరి మెంతి వేసినా పర్లేదండి. మెంతాకు కూడా చక్కగా వేగిందండి. ఇప్పుడు ఇందులో కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసానండి. ఇలా లైట్గా వేగిన తర్వాత ఇందులో పసుపు వేద్దామండి. అంతా ఒకసారి కలుపుకుందాం. ఆలుగడ్డ ముక్కలు వేసేసుకుందాం. ఇప్పుడు ఆలుగడ్డ కొంచెం సేపు వేగితే సరిపోతుందండి. ఫ్లేమ్ హైలో పెట్టాను. ఆలుగడ్డలు పొట్టుతో వేసినా బాగానే ఉంటాయి, పొట్టు తీసి వేసినా బాగానే ఉంటాయి, ఉడికించాల్సిన పని లేదు. ఇలా పచ్చి ఆలుగడ్డలే బాగుంటాయండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా కారం వేసుకుందాం. 1 టీ స్పూన్ వేస్తున్నా. ఈ కర్రీ కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుందండి. కారం వేసిన వెంటనే టమాటాలు వేసేసుకోవాలి. స్టవ్ అయితే హైలోనే ఉందండి. భలే కలర్ఫుల్ కనబడుతుంది కదా, టేస్ట్ కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. చూడండి, చక్కగా టమాటాలు కూడా మగ్గిపోయాయి. స్టవ్ హైలో పెట్టాము కాబట్టి చక్కగా ఫ్రై అయ్యాయండి. ఇలా అంటే ఇగో మెత్తగా అయిపోతున్నాయి టమాటాలు. ఇది ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ 1 టీ స్పూన్, ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్. ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న మసాలా ఇందులో వేసేయాలి.
కొబ్బరి గసాలతోటి ఎంత బాగుంటుంది తెలుసా అండి. మనము రాను రాను గసాలు మర్చిపోతున్నాం కానీ ఆరోగ్యానికి చాలా మంచిదండి. హైలోనే పెట్టి ఫ్రై చేయాలి. ఈ మసాలా అంతా వేగి కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టాల్సిన అవసరం లేదు, చాలా త్వరగానే ఆయిల్ పైకి వచ్చేస్తుంది. చూడండి, స్టార్ట్ అయింది ఆయిల్ రావడం కూడా. చూసారా, ఆయిల్ పైకి రావడం స్టార్ట్ అయిపోయిందండి. ఇలా ముక్కలన్నీ సపరేట్ అయిపోయింది, చక్కగా మసాలా అంతా వేగింది. ఇలా మంచిగా వేగలేదనుకోండి పచ్చివాసన వస్తుంది, కాబట్టి మంచిగా వేంపుకోవాలి మసాలాని. ఇలా కడాయి నుండి సపరేట్ అయ్యే విధంగా వేంపుకోవాలండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఒక ముప్పావు గ్లాస్ వాటర్ వేసాను, పెద్ద గ్లాస్తో వాటర్ ఇందులో వేసేసి ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలండి. చూడండి, చక్కగా ముక్కలన్నీ మునిగిపోయాయి. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక్క 2 విజిల్స్ పెట్టుకుందామండి. హై అవసరం లేదు, మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. విజిల్ వచ్చిన తర్వాత ఈ వెయిట్ అంతా దిగాలండి. వెయిట్ దిగినాకనే చూడాలి. వెయిట్ అంతా దిగిన తర్వాత చూస్తున్నా అండి కర్రీని. మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ పెట్టాను. ఎంత సూపర్గా అయింది చూసారా, చిక్కటి గ్రేవీతో భలే ఉంటుందండి. చూడండి ఇది ఎంత చిక్కగా ఉందో, సూపర్ అయింది కదా. కొంచెం ఫ్రెష్ కొత్తిమీర వేసేసుకుందాం. కొంచెం స్టవ్ ఆన్ చేస్తున్నా అండి. ఈ కొత్తిమీర మగ్గితే సరిపోతుందండి. చూడండి, మీకు ఎంత పల్చగా కావాలో చూసి అంత వేసుకుంటే నీళ్ళు సరిపోతుందండి. ఇది ఒకవేళ ఇంకా పల్చగా కావాలనిపిస్తే ఇప్పుడు మనము నీళ్ళు యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు, ఇట్లనే చిక్కటి గ్రేవీ కర్రీ సూపర్గా ఉంటుందండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. చూడండి ఎంత బాగుందో, భలే స్మెల్ అయితే భలే వస్తుంది, మటన్ స్మెల్ వస్తుంది. సేమ్ అదే ప్రాసెస్ చేసే విధానం కూడా చూసారు కదండి. చాలా సింపుల్గా టేస్టీగా ఎంత బాగా చేసుకున్నామో కర్రీ, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఆంటీ టేస్ట్ చూడట్లే అంటున్నారండి, చూద్దాం. మరి ఇట్లా స్టవ్ మీదనే తినడం నాకు ఇష్టం ఉండదు, అందరికి వడ్డించిన తర్వాత తింటాను ఎప్పుడైనా. మీరు అడుగుతున్నారు కాబట్టి టేస్ట్ చూస్తున్నాను.
సూపర్ ఉందండి, చాలా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. అసలు ఎంత బాగుందో. గసాలు తినడం కూడా ఆరోగ్య రీత్యా చాలా మంచిది. కొబ్బరి గసాలతో ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. Thank you so much అండి. హ్యాపీ కుకింగ్ అండి.